నెయ్యి మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత లాస్ట్కి బ్రౌన్ కలర్ వస్తుంది. నెయ్యి స్మెల్ మంచిగా రావడానికి ఇందులో మేమైతే తమలపాకు వేస్తున్నాం అనమాట. అందరు వేస్తారు, తమలపాకు ఉంటే తమలపాకు వేయండి, లేదంటే కొంచెం కరివేపాకు వేయండి. ఒక రెమ్మ కరివేపాకు వేసినా కానీ మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుంది అనమాట. ఇల్లంతా నెయ్యి వాసన అసలు చాలా మంచిగా అనిపించింది. ఈ తమలపాకు స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసేసి ఆఫ్ చేసిన తర్వాత ఇట్లా అవుతుంది అనమాట. ఇది తీసుకొని తినేయొచ్చు, ఏం కాదు, చాలా మంచిది హెల్త్కి. తర్వాత చల్లారినాక వడగట్టాలి. వడగట్టిన తర్వాత చూడండి, నేనైతే ఈ గ్లాస్ బాటిల్లో వేసిన కరెక్ట్ వచ్చింది, ఒక కిలోకి దగ్గరగా వచ్చింది.
హాఫ్.
చూడండి, ఇంట్లో ఇట్లా ప్రిపేర్ చేసుకుని పిల్లలకు పెడితే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా కొనే బదులు. తర్వాత సింహ సార్ పీనట్ బటర్ తయారు చేస్తున్నాడు ఇక్కడ. ఓన్లీ పీనట్స్, ఫ్రై చేసిన పీనట్స్ ఇవి. ఇట్లా రుబ్బగానే ఇట్లా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మేము టేస్ట్ కోసం కొంచెం హనీ వేస్తున్నాము, వైల్డ్ వైల్డ్ హనీ అనమాట, ప్యూర్ హనీ. హనీ వేసినాం. అట్లాగే ఇప్పుడు తయారు చేసిన నెయ్యి ఉంది కదా, ఆ నెయ్యి కూడా ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వేసినాం అనమాట. కొంచెం మంచిగా ఇట్లా పేస్ట్ లాగా వస్తుంది. ఇది మంచిగా బ్రెడ్ పైన బ్రెడ్ పైన ఇట్లా పూసుకొని తినొచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే కూడా వాళ్ళకి బ్రెడ్ పైన పెట్టియొచ్చు అనమాట. చాలా హెల్దీ అంటే హెల్దీ ఫుడ్ ఇది పీనట్ బటరు. మనం ఇంట్లో తయారు చేసుకుంటే ఈజీ, ఒక టెన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చు మంచిగా. ఈయనకి క్రంచి క్రంచి ఉండాలంట, కొంచెం సో కొంచెం ఇట్లా గట్టిగా చేసిండు అనమాట. నేనేమో స్మూత్గా ఇట్లా చేయు అంటే లేదు, కొంచెం క్రంచిగా ఉంటేనే బాగుంటుంది అన్నాడు. ఇక్కడ మా వాడు ఇక హాస్పిటల్ తీసుకెళ్ళేసి వచ్చినాం. టాబ్లెట్ వాటర్లో కలిపిస్తే ఇట్లా తాగేస్తుండే, ఏదో జ్యూస్ తాగినట్టే తాగుతున్నాడు అనమాట. అంటే అది వాటర్లో కలుపుకునే టాబ్లెట్ అని డాక్టర్ చెప్పిండు, సో అట్లనే ఇచ్చినాం. తర్వాత నోస్ బ్లాక్ అయిందని నాసల్ స్ప్రే నాసల్ స్ప్రే కూడా ఇచ్చేసిండు.